ఉత్తరాంధ్ర జిల్లాల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో వెంకటరెడ్డిని ఘనంగా సత్కరించడం జరుగుతుంది. వెంకటరెడ్డి, మా కృష్ణకిషోరు, సంతోషు, మూర్తి గారు వీళ్ళ టీముతో పాటు ఉత్సాహంగా పనిచేసి ఉత్తరాంధ్రలో మంచి కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా.
కృష్ణుడైన ఆయనే, రావణాసురుడైన ఆయనే, దుర్యోధనుడైన ఆయనే. నటుడిగానే కాదు, ఆయన ఒక డైరెక్టర్గా, కథా రచయితగా, స్క్రీన్ ప్లే ఇవన్నీ కూడా నిష్ణాతుడైన. అంతేకాకుండా ఆయనకి పురాణాల మీద ఉన్న పట్టు, అలాగే ఆయనకున్న సోషలిజం భావజాలంతో వరకట్నం అటువంటి సినిమాలను తీసి ప్రజల మెప్పు పొందాడు.
ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రతిష్టలు పొందిన గొప్ప వ్యక్తి. మరి అటువంటి మహోన్నత వ్యక్తికి 75 ఏళ్లకు సంబంధించిన ప్రస్థానంపై ఈరోజు విశాఖపట్నంలో ప్రత్యేకంగా వజ్రోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయం. అందులో భాగంగానే తొలుత ఎన్టీఆర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘననివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతుంది. అలాగే విశాఖపట్నంలో కూడా నిర్వహించుకోవడం కూడా అభినందనీయం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి పెద్దలందరూ కూడా హాజరయ్యారు. వారందరూ కూడా ఎన్టీఆర్ జీవిత చరిత్ర విశేషాలు కూడా తెలియజేశారు. సినీ రంగంతో పాటు రాజకీయ రంగంలో కూడా రాణించి చక్కని పరిపాలన, ప్రజా సమస్యల పరిష్కారంలో ఎన్నో నూతన మార్గాలు, ప్రజలకు అవసరమైన పథకాలు ప్రవేశపెట్టడంలో కానీ ఎన్టీఆర్ స్ఫూర్తి నాటికి నేటికి కూడా ఆయన ఆదర్శప్రాయుడు.